గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే తస్మై శ్రీ గురవే నమః. శ్రీదత్త శరణమమ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మనం గత వారం లైవ్లో నామధారకుడు ఈ గురు గురువుల వారికి అనేక రకాలుగా ఆర్తితో ప్రార్థన చేస్తే ఆఖరి సమస్యలు పడిపోయారు. అనేక విధాలుగా శ్రీ గురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరికి ఖిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఓ చెట్టు కింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగుతున్నప్పుడు కల్లో కూడా అతడు శ్రీ గురుదేవుణ్ణే స్మరిస్తున్నాడు. ఆవు తను నెడబాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలి కామధేనువైన ఆ పరమేశ్వరుల వారు అవధూత వేషంలో నామధారకుని స్వప్నంలో దర్శనమిచ్చారు. ఆయన జడలు విభూతి పులి చర్మము ధరించి ఉన్నారు. నామధారకుడు కళ్ళలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన జు పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధములు అలంకరించి పూజించారు. ఆ దర్శనముతో అతని హృదయం శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతని ని లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. వెంటనే అతడు మెలకువ వచ్చింది. అయినా అతని తలపై అవధ ఆ అవధూత పెట్టిన చేయి అనుభవంలానే అలానే ఉండిపోయింది. అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూచాడు. అక్కడ ఎవరూ లేరు. అప్పుడు అతడు లేచి తనకు స్వప్నము దర్శనమిచ్చిన గురుమూర్తిని స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. ఇది గత వారం అధ్యాయం మనం ముగించు ముగించుకునే టైంకి మనం చదువుకున్నదండి. ఈ నామధారకుడు గురువుని స్వప్నంలో దర్శనం చేసి ముందుకు వెళుతుంటాడు. తర్వాత శ్రీ గురుచరిత్ర అధ్యాయం రెండు. శ్రీ గణేశాయ నమః, సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్ర వలన శుద్ధులైన ముముక్షులకు ఒక వంక సద్గురు దర్శనాభిలాష, మరో వంక విషయాలపై నిరపేక్ష తీవ్రమవుతూ ఉంటాయి. అప్పుడు మొదట స్వప్నంలోనూ తర్వాత ప్రత్య ప్రత్యక్షంగాను గురుదర్శనము వారికి లభిస్తుంటుంది. ఆ గురువు కూడా అనన్య గురుభక్తి చేత జీవన్ముక్తుడై ఉంటాడు. అట్టి గురువు తారసిల్లినప్పుడు మన హృదయం ఆయనను నిస్సందేహంగా గుర్తిస్తుంది. వేరు నిరస వేరు నిదర్శనాలు అవసరం లేకనే కేవలం దర్శనం మాత్రం చేతనే శాంతి ఆనందాలు కలుగుతాయి. అవసరం లేకనే కేవలం దర్శనం మాత్రం చేతనే శాంతి ఆనందాలు కలుగుతాయి. అటుపైన వారి పట్ల మనకు కలిగిన భావాన్ని నిశ్చలంగా మనం నిలుపుకోవాలి. అందుకు కూడా వారి లీలలు, చరిత్ర పారాయణ, చింతన వలె సాధనాలు అంతటి పూర్ణ గురువును తెలిపే అనన్య గురుభక్తుడు లభించడం కూడా మన జీవితంలో ఉదయిస్తున్న గురుకృపకు చిహ్నమే. అంటే గురుచరిత్ర పారాయణ చేసే అవకాశం కూడా ఇట్టిదేనన్నమాట. అంతటి గు పూర్ణ గురువు తెలిపే అనన్య గురు గురుభక్తుడు లభించడం కూడా మన జీవితంలో ఉదయిస్తున్న గురుకృపకు చిహ్నమే. అంటే గురుచరిత్ర పారాయణ చేసే అవకాశం కూడా అట్టిదేనన్నమాట. ఈ అధ్యాయంలోని గురుసేవ ఉత్రా వృత్తాంతము కల్పితం కాదు. శ్రీ షిరిడి సాయినాథుని గురువు సేవ వలన అక్షరాల శ్రీ శ్రీ షిరిడి సాయినాథుని గురుసేవ అక్షరాల అలానే ఉండడం మనం గమనించాల్సిన విషయం. సద్గురు సేవ అనుగ్రహం వలన సత్శిష్యుడు క్షణంలో వేద వేదాంగ పారంగతుడు అవ్వచ్చని, అతనికి సకల సిద్ధులు ప్రాప్తిస్తాయని పతంజలి మొదలైన మహర్షులు వ్రాసిన యోగశాస్త్ర గ్రంథాలు శ్రీ గురుగీత కూడా చెబుతున్నాయి. శ్రీ అక్కలకోట స్వామివారు, అలాగే తాజుద్దీన్ బాబావారు వారి చరిత్రలో కూడా ఇంకెన్నో తార్కాణాలు మనం చూడవచ్చు. కథ ఆరంభం. కథలో ఆరంభం. స్వప్నంలో జడలు, విభూతి, పులితోలు ధరించి దర్శనమిచ్చిన ఆ మూర్తి నామధారకుని మనస్సుపై చెరగరాని ముద్ర వేసుకున్నాడు. ఆయనను ప్రత్యక్షంగా దర్శించాలని ఆవేదన అతనిలో తీవ్రమైంది. అతను కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక చోట కృపాకరుడు, ద్వంద్వాతీతుడు అయిన ఒక యోగి పుంగవుడు కనీసం ద్వంద్వాతీతుడు, కృపాకరుడు, ద్వంద్వాతీతుడు అయిన ఒక యోగి పుంగవుడు కనిపించాడు. ఆయన పీతాంబరము, దానిపై పులిచర్మము, దేహమంతటా విభూది, జడలు ధరించి ఉన్నాడు. ఆయన సాక్షాత్తు అతనికి స్వప్నంలో దర్శించిన దర్శించిన యోగియే. ఆయన దర్శనముతో నామధారకుని రోమా రామదా నామధారకుడికి రోమాంచితమై కంట గద్గదమై కన్నుల ఆనంద బాష్పాలతో నిండాయి. అతడు పారవశ్యంతో నమస్కరించి, స్వామి, నేను గురుని దర్శనం కోసం తప్పించి అది లభించకుంటే మరణించాలనుకున్నాను. కానీ స్వప్నంలో మీ దర్శనం అవగానే నా హృదయంలో సంతోషం ఉప్పొంగింది. కనుక నా దుఃఖం పోగొట్టవారు పోగొట్టగలవారు మీరేనని స్పష్టమైంది. స్వామి, నాకు తల్లి, తండ్రి, భయహారకుడు, పోషకుడు, ఆచార్యుడు అన్నీ మీరే. వేరు దిక్కులేదు. నా అదృష్టం వలన మీ దర్శనం నాకు కలిగింది. మానవులకు సిరి సంపదలు ఉన్నప్పుడు మాత్రమే బంధువులు దగ్గరవుతారు. ఆపద సమయంలో అందరూ వదిలిపెడతారు. సజ్జనులకు మాత్రమే అట్టి సజ్జనులు మాత్రమే అట్టి సమయంలో ఆదరిస్తారు. ఇంతటి కష్టస్థితిలో నాకు మీరు లభించారు యోగీశ్వర. అజ్ఞానం అనే చీకటిలో నశింపజేయగల జ్యోతి జ్ఞానస్వ జ్ఞానజ్యోతి స్వరూపులు మీరు. నా పేరు నామధారక శర్మ. తమ పేరేమి? ఎక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. ఆ యోగి ఇలా చెప్పారు. శ్రీ గురుభ్యో నమః. శ్రీదత్త శరణం మమ. గురుదేవ దత్తుల వారికి పాద నమస్కారం చేసుకుంటూ ఆ యోగి ఇలా చెప్పారు. నాయన, ఎవరి భక్తులు తప్పక భుక్తిని ముక్తిని పొంది తీరుతారో, ఎవరిని యోగులు కూడా ధ్యానిస్తారో అట్టి త్రిమూర్తి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి శిష్యుణ్ణి నేను. ఆయన ఆయనయే సద్గురువు. తనను ఆశ్రయించిన వారికి సకల సంపదలు సౌఖ్యాలు అనుగ్రహిస్తారు. నన్ను సిద్ధుడు అంటారు. లోక అనుగ్రహార్థం భూలోక సురలోకాలలో తీర్థయాత్రలు చేస్తుంటాను. నామధారకుడు, స్వామి, శ్రీ నృసింహ నృసింహ సరస్వతి స్వామి మహిమ గురించి ఎందరో చెప్పగా విన్నాను. మా వంశీయులందరూ ఆయన భక్తులే. అందువలనే నాకు ఆయన యందు భక్తి కలిగింది. నేను ఎల్లప్పుడూ ఆయనను స్మరించు స్మరిస్తున్నాను. కానీ నేను ఎంత కష్టాల్లో ఉన్నా, నేను ఎంత నేను ఎంతగా ఆయన్ను ప్రార్థించినా నన్ను ఆయన అనుగ్రహించలేదేమి? ఆయన నాపై ఆగ్రహించారు ఎందుకు అని అడిగాడు నామధారకుడు.
సిద్ధయోగి వాత్సల్యంతో ఇలా అన్నారు, విప్రుడా, నేను చెప్పేది శ్రద్ధగా విను, ఎప్పుడు ఎప్పుడూ గుర్తుంచుకో. భక్తవత్సలుడైన సద్గురువు తన కృపను అన్ని జీవులపైన ఎల్లప్పుడూ వర్షిస్తూనే ఉంటాడు. అందులో ఎట్టి లోపము ఉండదు. ఆయన కృపకు పాత్రులైన వారికే గాక వారి వంశంలో కూడా ఎవరికి ఎట్టి దైన్యము కలగదు. ఆయనను సేవించిన నీ ఆయన ఆయనను సేవించినా నీ దైన్యం పోలేదంటే ఎంతో ఆశ్చర్యముగా ఉన్నది. నీవు మనసులో ఆయనను సంశయించి ఉండాలి. అందువలనే నీకు అన్ని కష్టాలు వచ్చాయి. త్రికరణ శుద్ధిగా ఆయన్నే నమ్మి సేవించిన వారికి ఎట్టి కొరవ ఉండజాలదు. నీ గురుభక్తి ఇంకా దృఢం కాలేదు. శ్రద్ధ లేనివాడు సంశయాత్మకుడు సంశయాత్మకుడు ఎవరి చేత ఎన్నడూ అంగీ అంగీకరించబడడు. శ్రీ గు గురుదేవుల వారు త్రిమూర్తి స్వరూపము. బ్రహ్మ, విష్ణు, రుద్రులు తమ భక్తునిపై కోపించిన సద్గురువు సద్గురువు భక్తుని సునాయాసంగా రక్షించగలడు. కానీ సద్గురువే కోపిస్తే వారిని రక్షించగల వారెవరూ ఉండరు. అయినా ఆయన ఎన్నడూ ఎవరిపైనా కోపించరు. అలాంటి శ్రీ గురుదేవుణ్ణే శంకించే వారిని అనుగ్రహించగల గలవారెవరు అని అన్నారు. అప్పుడు నామధారకుడు, స్వామి, త్రిమూర్తి సద్గురువు త్రిమూర్తి స్వరూపం ఎలా అయ్యారు అని అడిగాడు. సిద్ధుల వారు, మొదట పరమాత్మ ఒక్కరే ఉన్నారు. ఆయన ఒకప్పుడు నేనే అనేకమౌదుగాక అని సంకల్పించి ఆ చరాచర ఈ చరాచర విశ్వమయ్యారు. అందులోని జీవులను ఉద్ధరించడానికి తిరిగి ఆయనయే సద్గురుగా సద్ సద్గురువుగా అవతరిస్తుంటాడు. అందువలన సద్గురువును తప్పగా ఆశ్రయించాలి. శిష్యునికి తత్వజ్ఞానం కలిగడం వలన, అజ్ఞానము నుండి రక్షించడం వలన, జన్మ పరంపరలను నశింపజేయడం వలన గురువు సృష్టి స్థితి లయలకు కారణమైన త్రిమూర్తుల స్వరూపం అయ్యారు అని చెప్పారు. అంతటా నామధారకుడు, స్వామి, దేవతలు కోపించిన సద్గురువు రక్షించగలరంటే అది ఎలా సంభవము? అందుకు తార్కాణమేమి? నా సందేహము తీర్చి నా మనసును స్థిరం ప్రసా నా మనసుకు స్థిరం ప్రసాదించండి అని వేడుకొన్నాడు. సిద్ధుల వారు అతని జిజ్ఞాసకు సంతోషించి ఇలా చెప్పారు. గురుదేవదత్త, నీవు బుద్ధిమంతుడు, మంచి ప్రశ్న వేశావు. మొదట ఒక్కడిగానున్న పరమాత్మ అనేకమవ్వాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించిన మాయాశక్తి. మొదట నారాయణి నాభి నుండి ఒక కమలము, దాని నుండి బ్రహ్మ పుట్టారు. అతని శ్రీమహా అతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఆయన నుండి వెలువడిన వేదాలలో వివరించబడిన రీతిన విశ్వమంతటిని సృష్టించాడు. మొదట ఆయన బ్రహ్మనిష్ఠులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సు జాతులను, తర్వాత ప్రజాపతులైన మరీచి, అత్రి, అంగీరస, పులాహ, పులస్త్య, క్రతు, వశిష్ఠులను సృష్టించారు. తర్వాత ముల్లోకాలను, దేవతలను, నానా విధములైన జీవరాశిని, మానవులను సృష్టించాడు. వారి వారి పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి ఉత్తమమైన వర్ణాశ్రమ ధర్మాలు నేర్పరిచాడు. అలాగే నాలుగు యుగాలను సృష్టించి క్రమపద్ధతిన వాటిని భూమిపై ప్రవర్తింపజేశారు. మొదట ఆయన సత్యమే ఆకారము కలిగి యజ్ఞోవితము ఆభరణాలు ధరించి ఉన్న కృతయుగాన్ని భూలోకంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ప్రవర్తించి రమ్మని ఆదేశించారు. జ్ఞానవైరాగ్యాలు ఈ కృత లక్షణాలు, ఈ కృతయుగ లక్షణాలు. అది పూర్తయ్యాక ఆయన దృఢమైన శరీరం శరీరం కలిగి ఉండి చేతిలో యజ్ఞ సామాగ్రి ధరించిన త్రేతాయుగాన్ని పిలిచి భూమిపై పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఈ ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించారు. అందుకే ఆ యుగంలో అందరూ ధర్మశాస్త్రం ఎరిగి యజ్ఞ యాగాదులు ప్ర అనుష్ఠించారు. అటు తర్వాత బ్రహ్మ ఖడ్గము, మంచపు కోడు, ధనుర్బ ధనుర్బాణాలు ధరించి ద్వా ద్వాపర యుగాన్ని పిలిచి భూమిపై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు తన ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించారు. అందుకే ఆ యుగంలో శాంతి, ఉగ్రతము, దయ, కాఠిన్యము మొదలైన పరస్పర విరుద్ధములైన గుణాలతో మానవులు జీవించారు. అటు తర్వాత బ్రహ్మదేవుడు కలిపురుషుని పిలిచాడు. ఈ కలిపురుషుడు మలినుడు. తగువులంటే అతనికి ఎంతో ఇష్టము. కలి అంటే తగువు అని అర్థము. అతడు క్రూరుడు, వైరాగ్యమే లేనివాడు, పవిత్రత అంటే గిట్టనివాడు. అతడు తన ఎడమ చేతిలో తన మర్మ అవయవాన్ని, కుడి చేతితో నాల్కను పట్టుకొని ఆనందంలో గంతులు వేస్తూ వచ్చాడు. పిశాచ రూపం గల అతను చూచి బ్రహ్మగారు బ్రహ్మవారు నవ్వి వికృతమైన అతని చేష్టకు అర్థమేమని అడిగారు. కలిపురుషుడు, నేను మానవులందరిలోనూ కా కాముక మానవులందరినీ కాముకులుగాను జిహ్వచాపల్య చాపల్యం గలవారిగాను చేసి వారు ఉత్తమ గతి పొందకుండా చూస్తానని ప్రతిజ్ఞ పూనారు. అదే నా ఈ చేష్టకు అర్థం అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ అతన్ని భూలోకానికి వెళ్ళి అక్కడ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అతని ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించారు. అప్పుడు కలిపురుషుడు భయపడి, స్వామి నేను నిద్ర కల నే స్వామి నేను నిద్ర కలహము దుఃఖములంటే ఇష్టపడేవాణ్ణి, సిగ్గులేని వాడను. ఇతరుల వస్తువులను, స్త్రీలను అపహరించేవారు, దంభము మాత్సర్యము గలవారు, కొంగజపం చేసేవారు, కొంగజపం చేసే సన్యాసులు, నమ్మిన వారికి ద్రోహం చేసేవారు, ధర్మ ధర్మాచరణకు అవసరమైన పదార్థాలను నాశనం చేసేవారు, స్త్రీపుత్ర ధన వ్యామోహ వ్యామోహంలో చిక్కినవారు, వేదశాస్త్రాలను నిందించేవారు, శివకేశవులను వేరున తలచి వారిని దూషించేవారు నాకెంతో ఇష్టులు. పుణ్యకార్యాలు చేసేవారు, ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు. ఎందరో ధర్మపరులున్న భూలోకానికి నేను ఎలా వెళ్ళగలను? బ్రహ్మజ్ఞానులను, భక్తులను చిత్తశుద్ధితో జప జపధ్యానాదులు చేసేవారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది అన్నాడు. అప్పుడు బ్రహ్మ, కలి, నీవు భూలోకంలో ధర్మమాచరించే వారిని విడిచిపెట్టు. తదితరులలోని అధర్మాన్ని అనుసరించి వారిని లోపరుచుకొని నీ ధర్మాన్ని ప్రవర్తింపచేయి. శివకేశులు ఒక్కరేనని తెలిసి పూజించేవారిని, తల్లి తండ్రి గురువులను సేవించేవారిని, కాశీలో నివసించేవారిని, గోవు తులసి మొదలైన వా మొదలైన వాటిని పూజించేవారిని, వేద వేదశాస్త్ర పురాణ పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకం పొంది ధర్మం ఆచరించే వారిని నీవు బాధించవద్దు. ప్రత్యేకించి గురుసేవ యందు దీక్ష వహించేవారిని, గురుభక్తులను నీవేమీ చేయ చేయలేవు. నీవు వారిని బాధించవద్దు. భూలోకంలో మిగిలిన వారందరూ అందరూ నీవు అక్కడకు ప్రవేశించగానే నీకు లోబడి ప్రవే ప్రవర్తించగలరు అని ఆయన చెప్పారు. కలిపురుషుడు, స్వామి, గురువు అంటే ఎవరు? గురువు అంటే ఎవరు? అతని గురించి మీరు ప్రత్యేకించి చెబుతున్నారే, అతని గొప్పతనం ఏమిటి అని అడిగాడు. బ్రహ్మ ఇలా చెప్పారు, గురువు త్రిమూర్తుల స్వరూపము. ఆయనవే ఆయనయే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వరూపము. ఆయన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు. గురువు కోపించిన వారిని ఆ త్రిమూర్తుల్లో ఏ ఒక్కరూ రక్షించలేరు. గురువు తన శిష్యునికి తత్వం ఉపదేశించి పాపం నశింపజేసి అతని యందు బ్రహ్మజ్ఞానము కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖం నుండి దుఃఖం నుండి విముక్తిని చేస్తాడు. అలానే గురువు సంప్రీతుడైతే పాపం నుండి నశింపజేసి అతని యందు బ్రహ్మజ్ఞానము కలిగించి అతన్ని శాశ్వతంగా దుఃఖం నుండి తరింపజేస్తాడు. అలానే గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు సంప్రీతులు అవుతారు. కానీ త్రిమూర్తుల్లో ఏ ఒక్కరు సంప్రీతులైనా గురువు సంప్రీతుడు కాకపోవచ్చు. కనుక ఎవరు శాస్త్రానుసారం గురువును సేవించి ఆయన ప్రీతికి పాత్రుడవుతారో అటు శిష్యుడు తానే బ్రహ్మమవుతాడు. అతనికి తీర్థయాత్రలు, వ్రతాలు, తపస్సు చేసిన ఫలితమంతా గురుసేవ వలనే లభిస్తుంది. గురువు వలనే గురువునకు వర్ణాశ్రమ ధర్మాలు, సదాచార సద్వి సద్వివేకము, కర్మాచరణ, భక్తి వైరాగ్యము, ముక్తి కూడా లభిస్తాయి. గురువు లేనిదే మోక్షము లభించదు. కారణం, గురువు లేనిదే శాస్త్రశ్రవణము, తత్వశ్రవణము లభించవు అని లభించుకుంటే మానవులకు నీ వలన భయం తప్పదు. శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు. శాస్త్రాలను సార్థకమైన రీతిన వివరించడం సద్గురువు మాత్రమే సాధ్యము. అందుకే ఆయన జ్ఞానజ్యోతి స్వరూపము. సద్గురు సేవ వలన సర్వము సిద్ధిస్తుంది. అందుకు తార్కాణము చెబుతాను విను. పూర్వం గోదావరి తీరములో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు వ్రతదీక్ష పూనిన పూనినారు. తపస్సులు ఉండేవారు. వారిలో పైలుని కుమారుడు వేదధర్ముడనే ముని ఉండేవారు. ఆయనకెందరో శిష్యులు శిష్యులు ఉండేవారు. ఒకసారి ఆయన తన శిష్యులు భక్తి శ్రద్ధలను పరీక్షించదలచి అందరినీ పిలిచి ఇలా అన్నారు: నా పూర్వజన్మ పాపాలలో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సులతో నశింపజేసుకున్నాను. మిగిలిన కొంచెము అనుభవిస్తే గాని తీరదు. ఒకవేళ దానిని నా తపశ్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షానికి విఘ్నం కలిగిస్తుంది. అందువలన నేను సర్వపాపహరమైన కాశీ నగ నగరానికి వెళ్ళి అక్కడ కర్మ కర్మశేషము అనుభవించి దాన్ని నశింపజేసుకుంటాను. అక్కడ నా పూర్వజన్మ పూర్వజన్మ పాపాన్ని అనుసరించి గలత్కుష్టి రోగిగాను, కుంటివాడిగాను, గుడ్డివానిని అయ్యి ఇరవై ఒక్క సంవత్సరాలు కర్మఫలము అనుభవిస్తాను. అంతకాలము అక్కడ నాతోడు నాకు తోడుగా ఉండి సేవ చేయగలవారు మీలో ఎవరున్నారు అని అడిగాడు. గురుసేవలో లోపం వస్తే ఏమి ప్రమాదం వస్తోనన్న శిష్యులంతా మౌనం వహించారు. దీపకుడు అనే శిష్యుడు ఆయనకు నమస్కరించి, స్వామి, మోక్షానికి విఘ్నం కలిగించే పాపశేషము ఉంచుకోరాదు. కానీ మీరు అనుమతిస్తే మీ బదులు ఆ పాపము నేనే అనుభవించి మీకు సేవ చేస్తాను, అనుగ్రహించండి అని విన్నవించుకున్నాడు. అప్పుడు గురువు సంతోషించి, ఈ పాపము నేను అనుభవించవలసిందే, వేరొకరు అనుభవిస్తే తీరదు. రోగి కంటే అతని సేవ చేసే వారికి కష్టం ఎక్కువ. అందుకు ఇష్టమైన ఇష్టమైతే నీవు నాతో ఉండవచ్చు అన్నారు. దీపకుడు అంగీకరించి గురువును కాశీ కా గురువును అంగీకరించి గురువును కాశీకి తీసుకువెళ్ళాడు. అక్కడ వేదధర్ముడు మణికర్ణిక ఘట్టంలో స్నానం చేసి మణికర్ణకు నమస్కరించి విశ్వనాథును పూజించాడు. అటు తర్వాత కంబళ శ్వేతర ప్రదేశంలో దీపకుడు నిర్మించిన కుటీరంలో నివేశించసాగాడు. వెంటనే ఆయనకు గలత్కుష్టి రోగము, కుంటితనము, గుడ్డితనము వచ్చాయి. ఆయన శరీరం అంతా కుష్టి రోగంతో కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది. దానికి తోడు మతిస్థిమితం కూడా తప్పింది. సహజ సహజంగా ఎంతో ప్రేమ ఎంతో ప్రేమమూర్తి అయిన ఆ ముని ఎంతో క్రూరంగా ప్రవర్తించసాగారు. దీపకుని మాత్రం తన గురువు సాక్షాత్ విశ్వనాథుణ్ణి విశ్వనాథుడిని విశ్వసించి నిత్యము ఆయన శరీరం శుభ్రం చేసి సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి పెడుతుండేవాడు. ఆ ముని మాత్రం అతన్ని ఎన్నో రీతిలో బాధిస్తుండేవాడు. అతడు మంచి అన్నము తెచ్చిపెట్టినా కూడా కొంచెమే తెచ్చాడని కోపించి ముని దాన్ని నేలకు విసిరి కొట్టేవారు. దీపకుడు ఎక్కువగా ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దాన్ని రుచి చూసి బాగాలేదని విసిరికొట్టి రుచికరమైన భోజనం తెచ్చిపెట్టమని వేధించేవారు. ఒకప్పుడు ప్రేమతో, అబ్బాయి నీవు ఉత్తమ శిష్యునివి, నా కోపం నా కోసం నువ్వెంతో కష్టపడుతున్నావు అని లాలించేవారు. కానీ మరుక్షణమే కోపించి, దుర్మార్గుడా, నీవు నన్ను ఎంతో పీడిస్తున్నావు, నీవు వెళ్ళిపో, నా శరీరంలో దుర్వాసన పోయేలా కడగడం లేదు, అందువలన ఈగలు నన్ను కుడుతున్నాయి, తోలకుండా చూస్తావేమి అని కసురుతారు. దీపకుడు ఆ పని చేయబోతే ఆయన, దుర్మార్గుడా, ఆకలితో నా ప్రాణం పోతున్నది, ఇంకా భిక్షకు పోయి అన్నం తీసుకురాలేదేమి అని తిట్టేవారు, కొట్టేవారు. దీపకుడు మాత్రం కొంచెం కూడా చెలించలేదు. పాపము ఎక్కువ ఉన్నవారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకొని, పాపం ఎక్కువగా ఉన్నవారికి కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకొని దీపకుడు గురువుని సేవ చేస్తూ ఉన్నాడు. గురువే సకల దేవతా స్వరూపమని నమ్మిన అతడు కాశీక్షేత్రం కూడా కాశీయాత్ర కూడా చేయక, అతడు దేవతలను కూడా దర్శనం చేయక గురుసేవలో లీనమయ్యాడు. అతడు ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తన శరీరానికి కావాల్సిన పనులు కూడా చేసుకునేవాడు కాదు. ఒకనాడు కాశీ విశ్వనాథుడు విశ్వనాథులు వారు అతని గురుభక్తికి మెచ్చి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. అతడు తన గురువుని అనుజ్ఞ లేకుండా ఎట్టి వరము కోరలేనన్నాడు. తన గురువు వద్దకు వెళ్ళి వద్దకు వెళ్ళి వ్యాధి తగ్గేలా తాను వరం కోరడం. ఒకనాడు కాశీ విశ్వనాథుడు అతని గురుభక్తికి మెచ్చి దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు. అతడు తన గురుదేవుణ్ణి ఆజ్ఞ లేకుండా ఎట్టి వరము కోరలేనన్నాడు. తన గురువు వద్దకు వెళ్ళి తన వ్యాధి తగ్గేలా తాను వరం కోరడం ఆయనకి ఇష్టమేనా అని వేదధర్ముణ్ణి విచారించాడు. అప్పుడు ఆయన, ఏమిరా, నా సేవ చేయడం నీకంత కష్టంగా ఉందా? నా కోపం నీ వెట్టి చాకిరి నీ నీ వెట్టి వరము నా కోసము నీ వెట్టి వరము కోరనక్కర్లేదు. వరం వలన ఈ రోగం పట్టుకు పోగొట్టుకుంటే దాన్ని మరుజన్మలో అనుభవించవలసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక నేను ఈ జన్మలోనే పాపం అనుభవించి నా మోక్షానికి ఆటంకం కలగకుండా ఆటంకం లేకుండా తొలగించుకుంటాను అని చెప్పారు. కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఆ విషయం తెలుసుకొని నిర్వాణ మండపానికి వచ్చి దేవతలందరి సమక్షంలో ఆశ్చర్యంతో ఆ విషయము శ్రీ విష్ణుమూర్తి వారికి చెప్పారు. విష్ణుమూర్తి వారు ఆనందించి గురు శిష్యులను చూడ్డానికి వెళ్ళారు. ఆయన్ను చూడగానే దీపకుడు నమస్కరించి, స్వామి, వరాలు కోరి మీకోసం తపస్సు చేస్తున్న వారిని ఉపేక్షించి మిమ్మల్ని ఎన్నడూ సేవించని నాకు దర్శనమిచ్చారేమి అని అడిగాడు. విష్ణుమూర్తి విష్ణుమూర్తుల వారు, నాయన, గురువును భక్తితో సేవిస్తే నన్ను సేవించినట్లే. అట్టి శిష్యునకు నేను ఆద్యుడను. తల్లిదండ్రులను, విద్వాంసులను, విప్రులను, తపస్సులను, యతులను పూజించేవారు పతియే దైవమని విశ్వసించి అతనిని సేవించే పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరం కోరుకోమన్నాడు. దీపకుడు ఆయనను నమస్కరించి, గురువే సకల దేవతా స్వరూపమని, సకల తీర్థ స్వరూపి అని వేదాల శాస్త్రాలు చెబుతున్నాయి. మీరిచ్చే వరము గురువు కూడా ఇవ్వగలగడ గలడు కదా అన్నాడు. శ్రీమన్నారాయణ వారు, మేమిద్దరం ఒకటే, ఇద్దరి సంతోషం కోసం వరం కోరుకో, నేను అది ప్రసాదించి ఎల్లప్పుడూ నీ ఆధీనంలోనే ఉంటాను అన్నారు. దీపకుడు, స్వామి, అలా అయితే నా గురుభక్తి నిరంతరము వృద్ధి చెందేలా అనుగ్రహించండి అని కోరాడు. శ్రీ విష్ణుమూర్తి వారు సంతోషించి, నీవు గురుసేవ వలన తరించావు, నీవు ఈ లోకంలో బ్రహ్మానందం పొందగలవు, నీవెప్పుడు నీ గురుదేవుణ్ణి ఇలానే సేవిస్తుండు. వేదము, వేదాంగాలు, వేదాంత వాక్యాలు అర్థం అర్థం తెలుసుకొని గురువే పరమార్థమని, గురువే పరమార్థమని, పరబ్రహ్మమని తెలుసుకొని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ వశమవుతారు. నిరంతరము సద్గురువును సేవించేవారు కూడా లోకపూజ్యులే. శ్రీ గురువులైన మా శ్రీ త్రిమూర్తులైన సారీ త్రిమూర్తులైన మా అనుగ్రహం వలనే మానవులకు సద్గురువులు లభిస్తారు అని చెప్పి విష్ణువు వారు అంతర్ధానమయ్యారు. తర్వాత దీపకుడి సంగతి చెప్పకముందే వేదధర్ముడు జరిగిందంతా చెప్పి దీపకుని భక్తికి మెచ్చి, చిరంజీవ, నీవు కాశీలోనే నివసించి నివసించు, అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తుంటాయి, నిన్ను స్మరించిన వారి కష్టాలు కూడా నశిస్తాయి అని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడయ్యాడు. కాశీక్షేత్ర ప్రభావం తెలపడానికే శిష్యుణ్ణి పరీక్షించడానికి కాశీ కాశీక్షేత్ర ప్రభావం తెలపడానికి, శిష్యుణ్ణి పరీక్షించడానికి, స్వధర్మం బోధించడానికి వేదధర్ముడు కుష్ఠరోగి వలె కనిపించాడే గాని నిజానికి ఆయనకి పాపం ఎక్కడిది? ఆయన తన శిష్యులను ఉద్ధరించడంలో అమిత కుశలుడు, లోకప్రియుడు, జీవన్ముక్తుడు, ఆదర్శప్రాయుడైన ముముక్షువు తన ప్రారబ్ధాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలపడానికి, శిష్యుని భక్తిని, నిష్ఠా ఓరిములను, విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే కుష్ఠరోగగ్రస్తుడయ్యాడు. ఇటువంటి గురుసేవ వృత్తాంతాలు అనేకం ఉన్నాయి. ఇవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపాలను కూడా పోగొడతాయి. ఓ కలిపురుష, కలియుగ మారంభవలసి ఉన్నది కనుక నీవు భూలోకానికి వెళ్ళు. కానీ సద్గురువు భక్తుని నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని బ్రహ్మదేవుల వారు ఆదేశించారు. అది విని కలిపురుషుడు ఆయనకు నమస్కరించి భూలోకానికి వెళ్ళాడు. గురువు యొక్క మహిమ ఇంత ఇంత అంత ఇంతటిదని చెప్పడానికి వీలవుతుందా నామధారక? ఎవరు సాత్వికమైన ఓర్మిని పొంది దృఢభక్తితో దైవాన్ని, భక్తితో సద్గురుని భజిస్తారో వారు తప్పక కృతకృత్యులవుతారు. కాబట్టి నీవు పరమ శ్రేయస్సు కోరితే నిస్సం నిస్సంశయంగా శ్రద్ధాన్వితుడవై నరదేహముతో అవతరించిన శ్రీ గురుని సేవించు అని సిద్ధుడు చెప్పారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ సిద్ధ సరస్వతి స్వామినే నమః. గురుదేవ దత్త. ఈరోజు రెండో అధ్యాయం పూర్తి చేసుకున్నామండి. రేపు రేపు సోమవారం మూడో అధ్యాయం మనం ప్రవచనం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ వారి వారి భగవంతుడిని ప్రార్థించుకుంటూ ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియోని Arunasiva at the rate of YouTube ఛానల్లో మీరు మళ్ళీ చూడొచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ subscribe చేయండి, లైక్ చేయండి, మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం. తర్వాత గురువారం సాయి షిరిడి సాయిబాబా వారి లీలామృతం, శుక్రవారం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధితో మనం కలుసుకుందాం గురు శుక్రవారాల్లో. ఈ లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ స్వామివారి, గురువువారి, దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.